హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అందరూ పండగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కమెంట్స్లో కూడా పెట్టండి. ఇకపోతే మనకు బంగారంలో, మనకు జ్యువెలరీ షాపుల్లో చాలా రకాలుగా మోసాలు జరుగుతున్నాయని చాలా వీడియోస్లో మనం మాట్లాడుకున్నాం కదా. జనరల్గా బయట బంగారం మోసాలు ఎలా ఉంటాయి అనేది కూడా చూద్దామండి. ఇది బంగారం అని నమ్మించి మోసాలు చేసేవి కొన్ని అయితే, బంగారాన్ని చూపించి లేదా చాలా రకాలుగా కొంచెం అమాయకుల్ని టార్గెట్ చేసుకొని మోసాలు ఎలా జరుగుతున్నాయో చూద్దామండి. నేను అంటే ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక 1 ఇయర్ ముందు కూడా ఇలాంటివి జరిగాయి. అంటే అక్కడక్కడ జరుగుతున్నాయండి, మన దృష్టికి వస్తే కానీ మనకు తెలుసుకోలేం కదా. సో నేను బిఫోర్ మ్యారేజ్ నేను మ్యాట్రిమోనీలో వర్క్ చేసేటప్పుడు వాళ్ళ అబ్బాయి మ్యాచ్కి అంటే ఒక సబ్ ఇన్స్పెక్టర్ అనమాట, రిటైర్డ్ ఆయన చెప్పుకొచ్చేవారండి. అంటే ఆడవాళ్ళని కానివ్వండి, అమాయకులను కానివ్వండి, బంగారం చూపెట్టి ఇది బంగారం అని నమ్మించి మభ్యపెట్టి మోసం చేసేవాళ్ళు చాలా రకాలుగా ఉంటారు. అట్లా ఆయన మాకు ఏదో సందర్భంగా వాళ్ళ అబ్బాయికి మ్యాచ్ కోసం వచ్చి అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అంటే చాలా కేసెస్ అయినా రికవరీ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అట్లా అందుకని ఆడపిల్లలు కదమ్మా జాగ్రత్తగా ఉండండి, ఇట్లా అమాయకంగా ఉంటే ఇట్లాంటి మోసాలు జరుగుతాయని నాకు అప్పట్లో ఆయన చెప్పారు. సో అవన్నీ కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఇప్పుడు ఆయన పోలీస్ కాబట్టి, డిపార్ట్మెంట్ కాబట్టి ఇలాంటి కేసెస్ నెంబర్ ఆఫ్ చూసుంటారు కదా, వందల వేలలో చూసుంటారు. సో ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ. ఆయన చెప్పుకుంటూ వస్తే నాకైతే చాలా చాలా ఆశ్చర్యం వేసిందండి, ఇంట్లో కూడా ఉంటారా మోసాలు అని చెప్పి. సో వాటిలో కొన్ని చూద్దామండి. అంటే ఇప్పుడు రీసెంట్గా 1 ఇయర్ ముందు కూడా ఇలా జరిగింది. సో ఇలాంటి కొన్ని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇలా అలర్ట్ చేస్తే, ఎందుకంటే ఇప్పుడు బంగారం చాలా ప్రెషియస్ అయిపోయింది, మధ్యతరగతి వాళ్ళు అసలు కొనలేనటువంటి పరిస్థితికి వచ్చేస్తుంది కాబట్టి సో ఉన్న బంగారాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. బయట మోసాలు ఎలా జరుగుతున్నాయో తెలుసుకొని వాటి మీద అవగాహన ఉంటే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడతారు, కొంచెం అలర్ట్గా ఉంటారు కదా. సో అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. వీళ్ళ టార్గెట్ ఏమంటే వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్ లాంటిగా ఉంటారనమాట. ఎక్కువ మనకి చూస్తుంటాము ఎక్కువ మోసాలు జరిగేది ఇక్కడ సౌత్ ఇండియాలో. అంటే వాళ్ళు ఖచ్చితంగా నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, కొన్ని తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి ముఠాలు అనమాట. వీళ్ళ టార్గెట్ ఏమంటే ఇన్నోసెంట్గా ఉండే వాళ్ళని టార్గెట్ చేస్తారు.
ముఖ్యంగా అన్ఎడ్యుకేటర్స్ని టార్గెట్ చేస్తారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఇకపోతే చిన్న చిన్న షాపులు కొట్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని, లేబర్ వర్క్ చేసే వాళ్ళని, ఏదైనా టీ స్టాల్ అలాంటి పెట్టుకొని ఉన్న వాళ్ళని, అంటే poor middle class, below middle class వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఎక్కడైనా షాప్స్ ఉంటే అక్కడ వచ్చి కూర్చుంటారు కస్టమర్ లాగా, వాళ్ళ సాధక బాధలు విన్నట్టుగా పరిచయం చేసుకుంటారు. అట్లా పరిచయం చేసుకొని కొంతమంది మోసం చేస్తే ఒక 2 రోజులు ఆ కొట్ల దగ్గరికి వచ్చి పరిచయం చేసుకొని ఏదో మంచి వాళ్ళలాగా యాక్టింగ్ చేయడం. ఇందులో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు కూడా ఉన్నారండి. సో ఎవరు ఏమి తీసుకోరు. సో ఇలాంటి యొక్క మనకి విషయం తెలుసుకుంటే ఇలా జరుగుతున్నాయి అని మీరందరూ కూడా అలర్ట్ అవ్వాలి. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. సో బయట ఎలాంటి మోసాలు ఉన్నాయి అనే దాని మీద అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. వీళ్ళు చేసే మోసాలు ఏమంటే గోల్డ్ బిస్కెట్స్ కానివ్వండి, గోల్డ్ కాయిన్స్ కానివ్వండి, అంటే వాటిని అలా చూపిస్తారనమాట. అవి బ్రాస్తో చేసినవి అనమాట. అంటే ఇత్తడి కానీ లేదా ఏదైనా రోల్డ్ గోల్డ్తో చేసినటువంటి కాయిన్స్, బిస్కెట్స్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. ఉదాహరణకి ఒక అతను ఏం చేశాడంటే, ఒక తాపీ మేస్త్రి అండి అతను వర్క్ చేసుకునేవాడు. తాపీ మేస్త్రి అంటే చిన్నపాటి ఇన్కమే కదా, డైలీ లేబర్ కిందనే మనం పరిగణించవచ్చు. అతని దగ్గర ఇతను ఏం చేశాడంటే ఒక 2-3 రోజులు టీ కొట్టు దగ్గర మాట్లాడుకుంటూ, అంటే వాళ్ళకు ఒక సెంటర్ ఉంటుంది కదా, మార్నింగ్ వర్క్కి రావడానికి ఒక సెంటర్కి వస్తారు, అక్కడ కాఫీ టీ తాగేసి వాళ్ళ పనుల్లో వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ ఆ టీ కొట్టు దగ్గర కూర్చొని కాసేపు టీ తాగి వెళ్తారు. అట్లా పరిచయం చేసుకున్నాడు అనమాట ఒక తాపీ మేస్త్రిని ఇతను, దొంగ అనే అతను, ఎవరైతే దొంగగా ఉన్నాడో అతను. అతని దగ్గర ఒక 300 గ్రాములకు పైనే ఒక బిస్కెట్ ఉందన్నమాట, గోల్డ్ బిస్కెట్. ఇది వర్త్ రూపీస్ ఒక 15 to 18 lakhs అని చెప్పాడు. ఏం చెప్పాడంటే సీక్రెట్గా అతన్ని అంటే కొంచెం పక్కకి వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాడంటే, నేను వేరే ఊరు నుంచి వచ్చానండి, ఒక వారం నుంచి ఇక్కడే ఉన్నాను, నేను పని కోసమే వచ్చాను, నాకు సడన్గా అయితే ఈ గోల్డ్ బిస్కెట్ దొరికింది, బరువు చూస్తుంటే కొంచెం 300 గ్రాముల పైనే ఉంది, ఇది తీసుకోండి, నాకు ఇప్పటికిప్పుడు డబ్బు కావాలి అంటే నేను ఏదైనా గోల్డ్ షాప్కి వెళ్ళి మార్చుకున్నా, మార్వాడి దగ్గరికి వెళ్ళి మార్చుకున్నా వాళ్ళు పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చేస్తారు కదా, నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి, ఇది నాకైతే దొరికిందండి. సో ఇట్లా దొరికింది కాబట్టి నాకు ఎంతో అవసరం ఉంది, ఇట్లా మా ఆవిడ హాస్పిటల్లో ఉంది, అక్కడ తనకి ఆపరేషన్ ఖర్చులు చేయాలి అని ఏదో సో అండ్ సో అని స్టోరీ చెప్పాడు. అంటే వేరే ఊరు నుంచి వచ్చామన్నట్టుగా చెప్పాడు. ఎమర్జెన్సీగా నాకు ఒక 2 లక్షలు కావాలి, దీని వాల్యూ అయితే ఇంత అని చెప్పాడు. సో ఇంకా అతన్ని నమ్మించడానికి తాపీ మేస్త్రిని ఇంకేవేవో కథలు చెప్పాడనమాట. ఎమర్జెన్సీ వీళ్ళు ఏమంటే అతను ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి నమ్మాలి కదా. సో ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి ఈ విధంగా ఒక స్టోరీ అంతా చెప్పుకుంటూ వచ్చాడనమాట. నాకు ఎమర్జెన్సీగా కావాలి, నేను దీన్ని ఎక్కడ మార్చలేను ఇప్పుడున్న సిచ్యుయేషన్లో, నా దగ్గర ఛార్జీలు కూడా డబ్బు లేదు, నేను వెంటనే ఊరెళ్ళి హాస్పిటల్లో ఒక 2 లక్షలు కట్టేయాలి ఆపరేషన్కి, నాకు ఇది దొరకడం నా అదృష్టం, కానీ నేను దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ మార్చలేను, కాస్త టైం కావాలి, ఇది నీ దగ్గరే ఉంచు, నేను తర్వాత ఒక వారం రోజుల్లో వస్తాను, మా ఆవిడికి ఆపరేషన్ అంతా చేయించిన తర్వాత వస్తాను, నువ్వు చూస్తే చాలా మంచివాడిలాగా ఉన్నావు నాలాగే, ఇది ఇప్పుడు నాకు కనుక 2 లక్షలు ఇచ్చి సహాయం చేశావంటే వచ్చిన తర్వాత మన ఇద్దరం పంచుకోవచ్చు, అంటే ఏదో కరిగించడము అట్లా ఏదైనా చేసి మనం ఏదైనా చేసుకుందాము అన్నట్టుగా నమ్మించాడు. సో ఇతను తాపీ మేస్త్రి, వాళ్ళది చిన్న ఫ్యామిలీనే అని చెప్పి ఇతనే వాళ్ళకు ఆశ ఉంటుంది కదా, అంటే ఇంత బంగారం వస్తుంది మనకు కూడా షేర్ ఇస్తున్నాడు అంటే నమ్ముతారు కదండి. అడిగిందేమో అతను 2 లక్షలే కదా అని చెప్పి సరే అని చెప్పి నేను తీసుకొస్తానని వెళ్ళాడు. అతను అక్కడ కాసుకుని కూర్చున్నాడు. సో ఎవరినో అడిగాడు, పాపం అప్పు తెచ్చి 2 లక్షలు అయితే చేతిలో పెట్టి ఆ గోల్డ్ బిస్కెట్ అయితే తీసుకున్నాడు. ఈ గోల్డ్ బిస్కెట్కి ఇతను ఏం చేశాడు, ఒక మూల కత్తిరించినట్లుగా చూపించి చెక్ చేసుకోమన్నాడు. ఆ మూల వరకు చిన్న బంగారమే అనమాట, కాబట్టి నమ్మాడు ఇతను. సో ఈ విధంగా మోసాలు ఉంటాయి కాబట్టి అలర్ట్గా ఉండాలి. ఇట్లా ఏం చేశాడు, బంగారమే కదా అని తన దగ్గర దాచుకున్నాడు. ఒక వారం అయింది అతను రాలేదు, 10 రోజులైంది రాలేదు, ఇతనేంది రాలేదు. సరే అయితే ఏదైతే ఏముంది దీన్ని మనం చెక్ చేయించుకొని కట్ చేసుకొని పక్కన పెడదాం అన్నట్టుగానో ఎట్లో ఇతను షాప్కి వెళ్ళి చూస్తే అది కాకి బంగారం అని తేలింది. ఇప్పుడు అతను 2 లక్షలు పోయింది. అతనే ఒక మధ్యతరగతి వ్యక్తి. ఈ విధంగా మోసం చేస్తారనమాట. సో కాకి బంగారం అని తేలింది, చాలా బాధపడ్డాడు ఆయన. సో ఈ విధంగా 2 లక్షలు అంటే అతను ఎక్కడో అప్పు తెచ్చి ఏ వడ్డీకో తెచ్చుంటాడు. నన్ను అడిగితే ఏ 3 రూపాయలకో 5 రూపాయలకో వడ్డీకి తెచ్చి ఇచ్చుంటాడు. సో ఈ విధంగా మోసం చేస్తారండి. కాబట్టి ఈ మోసం చేసేటప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని ఆలోచించకుండా చేస్తారనమాట. అంటే వాళ్ళు ఎట్లా అంటే నాకు ఎమర్జెన్సీ అని చెప్పి ఏదో ఒక అని చెప్పి దీన్ని సీక్రెట్గా ఉంచమని చెప్పి ఎవరికి చెప్పొద్దు అన్నాడు కదా. సో అతను కాసుకున్నాడు. వారం రోజులు అయింది, 10 రోజులు అయింది, 15 రోజులు అయింది, రాకపోయేసరికి ఇతను అప్పుడు వెళ్ళాడు చెక్ చేసుకోవడానికి. సో ఇట్లా సీక్రెట్గా ఉంది, నేను వస్తాను మళ్ళీ తర్వాత చేద్దాం అన్నట్టు ఉంటే ఇతను నమ్మాడు కదా. సో ఇతనిలాగా అతను మంచివాడు అనుకున్నాడు, తీరా మోసపోయాడు. ఈ విధంగా మోసాలు అయితే జరుగుతాయండి. ఇంకొకటి ఏమంటే రోడ్డు సైడు కొంచెం నిర్మానుష్యంగా ఉన్న మధ్యాహ్నం పూట లేదంటే సాయంత్రం పూట, అంటే అందరూ ఆఫీసెస్ స్కూల్ జరిగే టైంలో 3, 4 ఆ ప్రాంతంలో, లేదంటే మధ్యాహ్నం ఆ టైంలో ఏమంటే రోడ్ సైడ్ నిర్మానుష్యంగా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ బాగా మెరిసేలాగా, ఎందుకంటే కాయిన్స్ అది ఈ పని అదే పనిగా వీళ్ళు తయారు చేసి ఉంచుకుంటారనమాట. సో ఒంటరిగా వెళ్ళే మహిళలు కానివ్వండి, ఎవరైనా మగవాళ్ళు వెళ్తుంటే వీళ్ళు ఏం చేస్తారంటే చైన్ లాంటివి, బ్రాస్లెట్ లాంటివి రోడ్ సైడ్ వేసేస్తారండి. వీళ్ళు అంటే పక్కన ఎక్కడో దాక్కుంటారు. అంటే నిర్మానుష్యంగా ఉన్న ఏరియాలో సెలెక్ట్ చేసుకుంటారు. అటు ఇటుగా వెళ్ళే వాళ్ళకి ఆ ఎండకి అంటే సన్ ఫోకస్ పడుతుంది కదా, అది బాగా మెరుస్తూ చైన్ లాగా కనపడితే, బ్రాస్లెట్ లాగా కనపడితే మనమైనా వంగి తీసుకుంటాం కదా. సో అలా వంగి తీసుకున్నప్పుడు గబాలన వాళ్ళ మెడలో ఉన్న చైన్స్ లాక్కెళ్ళడం, అంటే యామార్చడం, అంటే వాళ్ళకి దృష్టి జాగ్రత్తగా వెళుతూ ఉన్నా కూడా ఇట్లా దృష్టి మళ్లించడం అనమాట. సో వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ తీసుకోవడం, లేదా వంగినప్పుడు గబుక్కున పరిగెత్తుకుంటూ వచ్చి ఏ కత్తి చూపించడం, అట్లా బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ గోల్డ్ తీసుకోవడం, వాళ్ళ మెడలో ఉన్నవి వాళ్ళు ఏదో ధరించినవి ఈ విధంగా తీసుకుంటారు. ఇంకొంతమంది ఎలా ఉన్నారంటే, అంటే ఇది నాకు ఆ ఎస్ఐ గారు చెప్పినవండి, ఇట్లా చేస్తారు మోసం అని చెప్పి ఈజీ వేలో. ఇంకా దొంగతనం ఎట్లా అంటే, లేడీస్ ఎవరైనా ఒంటరిగా జ్యువెలరీ బాగా పెట్టుకొని కొంచెం వెళ్తూ ఉన్నారంటే ఒక ఇద్దరు ముగ్గురు వెళ్తారనమాట. ఒకరు పోలీస్ డ్రెస్లో ఉంటారు, లేదంటే ఇద్దరు కూడా పోలీస్ డ్రెస్లో వెళ్ళి, అమ్మ పక్క వీధిలోనే ఇట్లా చైన్ స్నాచింగ్ జరిగింది, ఇట్లా ఫ్రాడ్ జరిగింది, నువ్వేమో ఇంత జ్యువెలరీ ఒంటి మీద పెట్టుకొని వెళ్తున్నావు, గబాలను అన్ని తీసేసి నువ్వు ఏదైనా ఒక క్లాత్లో చుట్టి పెట్టుకో, నీ దగ్గర నీ హ్యాండ్ బ్యాగ్లోనూ పెట్టుకో అని చెప్తారనమాట. వీళ్ళు నమ్మి పోలీసులే అంటే పోలీస్ డ్రెస్లో ఉంటారు కదా, సో పోలీసులే మనకు చెప్తున్నారని చెప్పి వీళ్ళు భ్రమపడి, పక్క వీధిలోనే జరిగిందమ్మా, మేము అక్కడికే వెళ్ళి వస్తున్నాము, ఇట్లా థెఫ్ట్ అయింది, ఇట్లా లేడీస్ని టార్గెట్ చేస్తున్నారు, నువ్వేమో ఒంటరిగా బయట వచ్చావు, సో సేఫ్టీ కోసం నువ్వు అన్నీ తీసేసేయమ్మా అని చెప్పి అప్పటికప్పుడు ఆమె మెడలో ఉన్న ప్రతి ఒక్కటి అండి, తాళి బొట్టుతో సహా తీసేలాగా మాట్లాడి, ఇంకా చేతులకున్న గాజులు, కమ్మలు, చైన్లు అన్నీ ఇప్పించి ఒక కర్చీఫ్లో కట్టుకోమని చెప్పారు. ఈ అమ్మాయి ఏం చేసింది, ఈవిడ అంతా పోలీసులే చెప్తున్నారు కదా అని చెప్పి మొత్తం అంతా తీసి తను చిన్న కర్చీఫ్లో వేసుకుని పర్స్లో అంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునే సమయానికి కత్తి చూపెట్టి లాక్కెళ్ళిపోవడం. అంటే ఇప్పుడు జనరల్గా అయితే లేట్ అవుతుంది కదా, ఇద్దరు మనుషులు ఎదురుపడి కత్తి చూపించి అన్నీ విప్పు అని చెప్పడానికి తనంతా విప్పి ఇచ్చేసరికి టైం టేకింగ్ కదా. సో అట్లా కాకుండా ఇంత దొంగలు ఇంత స్మార్ట్గా వాళ్ళే పోలీసులు అన్నట్టుగా ఎదురుపడి నమ్మించి ఈ విధంగా పక్క వీధులు ఫ్రాడ్ జరుగుతుందని చెప్పి వాళ్ళకి ఏదో ఇంకా ఆలోచించే పరిస్థితి ఇవ్వకుండా హడావిడి చేసేసి అట్లా వాళ్ళ దగ్గరే ఒంటి మీద నగలన్నీ ఒలిపించేసి గబాలన కత్తి చూపించి లాక్కెళ్ళిపోవడం, ఈ రకంగా జరుగుతున్నాయండి మోసాలైతే. సో అంటే రీసెంట్గా కూడా ఒక సంవత్సరం ముందు అయితే ఇది జరిగింది. ఇవన్నీ కూడా జనరల్గా జరుగుతూ ఉన్నవే. అంటే నిర్మానుష ప్రాంతాలు, ఒంటరిగా ఉన్న మహిళలు, లేదా అంటే కొంచెం ఇన్నోసెంట్గా ఉన్న వాళ్ళు, ఇట్లా కొంచెం అమాయకంగా ఉండి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు కదా, ఇట్లా లేడీస్ కూడా విలేజెస్కి వచ్చి ఇట్లా చిన్నపాటి అంటే కొంచెం టౌన్కి దగ్గరగా ఉన్న ఏరియాలు సెలెక్ట్ చేసుకుంటారు. కొంచెం తక్కువ ఇళ్ళు ఉన్నటువంటి ఏరియాలను సెలెక్ట్ చేసుకుంటారు. అంటే వాళ్ళకి ఈజీగా ఎస్కేప్ అవ్వడానికి చూసుకుంటారు. అట్లా ఎవరైనా యామారు పాటుగా ఉంటే మాత్రం నమ్మించి ఈ విధంగా గోల్డ్ కాయిన్స్ అని చూపించి నాకు దొరికినాయని చెప్పి, ఇది గవర్నమెంట్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తీసుకుంటారు, పోలీసులు జప్తు చేసుకుంటారు, కాబట్టి మనం ఇట్లా చేసుకోవచ్చు, నాకు ఎవ్వరికి నమ్మడానికి లేదు, నువ్వు చాలా మంచిదానివిగా ఉన్నావు, సో అందుకనే నీకు చెప్తున్నాను అని ఇట్లాంటి మాటలతో భ్రమలో పడేస్తారనమాట. సో ఇట్లా ఎవరైనా కొత్త వాళ్ళు, కొత్త ముఖాలు వచ్చి ఇట్లా ఊర్లలో కానివ్వండి, మీరున్న ఏరియాస్లో కనిపించి ఇట్లా రకరకాలుగా అంటే వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఎవరు అమాయకంగా ఉన్నారు, ఎలాంటి వాళ్ళు పడతారనేది వాళ్ళు చాలా ట్రైన్ అయి ఉంటారు. సో అంత ట్రైన్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా పర్సన్ని పడతారనమాట యామార్చడానికి. సో ఇట్లాంటివన్నీ మనం తెలుసుకోవాలండి. సొసైటీలో జరిగేవన్నీ తెలుసుకుంటేనే అలర్ట్గా ఉండవచ్చు. అంటే బంగారం ఇప్పుడు రాను రాను ధరలు పెరిగిపోతున్నాయి, కొనలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఉన్న బంగారం ఏదైనా మీ ఒంటి మీద ఉన్న బంగారమే, కాస్త బంగారమైనా కావచ్చు, కాపాడుకోవాలి. ఇదే విధంగా బంగారం అని చూపించి డబ్బు తీసుకెళ్లడం, బంగారం ఒంటి మీద ఉన్న బంగారాన్ని తీసుకెళ్లడం, రకరకాల మోసాలండి. సో ఇట్లా ఉంటారు కాబట్టే సమాజము చాలా భ్రష్టు పట్టిపోతోంది. ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి, 90% మోసాలు జరుగుతున్నాయండి. మంచి వాళ్ళనే టార్గెట్ చేస్తారు, అమాయకుల్ని మరీ టార్గెట్ చేస్తారు. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండాలని చెప్పి ఒక అవేర్నెస్ వీడియో చేయాలని ఈరోజు చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చూస్తూ ఉండండి. డైలీ నేను ఏదో ఒక మంచి అప్డేట్తో ఒక వీడియో తీసుకొస్తూ ఉంటానండి. మరియు మన మినీ వ్లాగ్ అంటే షార్ట్స్లో ప్రతిరోజు కూడా బంగారం ధరలు అప్డేట్ చేస్తుంటానండి. ఒకవేళ మీకు ఆ రోజు బంగారం ధర తెలియకపోతే చక్కగా మన వీడియోని చూసారంటే ఆ రోజు ప్రైస్ ఎలా ఉందో తెలుస్తుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.